హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో పులి మరియు 4 ఆవులు కథ చూద్దాం. ఈ కథ ద్వారా తెలుగు నేర్చుకుందాం. ఒక ఊరి చివర పచ్చని మైదానంలో 4 ఆవులు ఎంతో సఖ్యంగా స్నేహంగా ఉండేవి. కలిసి గడ్డి మేయటం, కలిసి తిరగడం వంటివి చేసేవి. ఇవి ఎప్పుడూ కలిసిమెలిసి గుంపుగానే ఉండేవి. కాబట్టి పులి సింహాలు వీటి జోలికి రాలేకపోయేవి. కొంతకాలానికి ఏదో విషయంలో వాటి మధ్య దెబ్బలాట జరిగి 4 ఆవులు నాలుగు వైపులా విడివిడిగా గడ్డి మేయటానికి వెళ్ళాయి. ఇదే సరైన సమయమని పులి పొదల్లో దాక్కుని ఒక్కొక్కదాన్ని చంపేసింది. నీతి ఏమిటంటే ఐకమత్యమే మహాబలం.